నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో IT మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మాలేపాటి లోకేష్ ఆధ్వర్యంలో యువత భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బాణాసంచా కాల్చి భారీ కేక్ కట్ చేశారు. లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు. దగదర్తి మండలంలోని విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిళ్లు పంపిణీ చేశారు. మాలేపాటి లోకేష్ మాట్లాడుతూ కార్యకర్తలకు అండగా నిలిచే నాయకుడు కాబోయే నారా లోకేష్ అని పేర్కొన్నారు. విద్యా, IT శాఖ మంత్రిగా సంస్కరణలు తీసుకొచ్చి విద్యార్థులకు మంచి సదుపాయాలు కల్పిస్తున్నారని తెలిపారు. యువగళం పాదయాత్ర ద్వారా పార్టీ అధికారంలోకి రావడానికి లోకేష్ బాబు చేసిన కృషి ఎనలేనిదని ప్రశంసించారు. మాలేపాటి కుటుంబం తరఫున ఉచిత సైకిళ్లు పంపిణీ చేయనున్నట్టు తెలిపారు.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో తెలుగుదేశం కార్యకర్తలు IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. మాలేపాటి లోకేష్ ఆధ్వర్యంలో యువత భారీగా బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బాణసంచా కాల్చి భారీగా కేక్ కట్ చేశారు. లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు. దగదర్తి మండలంలోని విద్యార్థులకు బుక్స్, పెన్సిల్స్ పంపిణీ చేశారు. మాలేపాటి లోకేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం కార్యకర్తలకు ఎప్పటికీ అండగా నిలిచే నాయకుడు కాబోయే సీఎం నారా లోకేష్ అని పేర్కొన్నారు. విద్యా, IT శాఖ మంత్రిగా లోకేష్ సంస్కరణలు తీసుకొచ్చి విద్యార్థులకు మంచి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని తెలిపారు. యువగళం పాదయాత్ర ద్వారా పార్టీ అధికారంలోకి రావడానికి లోకేష్ బాబు చేసిన కృషి ఎనలేనిదని ప్రశంసించారు. రాబోయే రోజుల్లో దగదర్తి మండలంలోని ప్రభుత్వ స్కూల్స్ లో విద్యార్థులకు మాలేపాటి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఉచిత సైకిళ్లు పంపిణీ చేయనున్నట్లు ప్రకటించారు.
ముందుగా ఈరోజు మా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా దగదర్తి మండల ప్రజలందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు ముందుగా మన రాష్ట్ర విద్యా మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన సందర్భంగా మేము నా తరపున, నేను మా మండలం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు విద్యా వ్యవస్థలో మంచి రాష్ట్రంలో సంస్కరణలు తీసుకొస్తూ, రాష్ట్రానికి గొప్ప గొప్ప తీసుకొస్తూ మంచిగా ముందుకెళ్తున్నారు నారా లోకేష్ గారు. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా నారా లోకేష్ బాబు గారు రాబోయే రోజుల్లో మనకి కాబోయే ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి మన లోకేష్ బాబు గారు ఈరోజు పేద ప్రజలకి, మన తెలుగుదేశం పార్టీ నమ్ముకునే కార్యకర్తలకి నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ ఈరోజు నమ్ముకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి నిలబడి మీకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నేనున్నాను, మీరు ఎక్కడ జంకద్దు అని తెలుపుతూ నారా లోకేష్ బాబు గారు ఈరోజు చాలా అద్భుతంగా రాష్ట్రాల్ని పరిపాలిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే మన తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు అధికారంలోకి తిరిగి తీసుకోవడానికి మన లోకేష్ బాబు గారు ప్రతి ఒక్క కార్యకర్త దగ్గరికి వెళ్ళి 400 రోజులు 4000 కిలోమీటర్లు యువగళం పాదయాత్ర చేసి ఘన విజయం సాధించారు. ఇది ఒక్క చరిత్ర మా లోకేష్ బాబు గారికి చెందతి, మరొకరికి చెందదు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నారా లోకేష్ బాబు గారు ఇంకా ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి ఘనంగా. ఈ మండలంలో ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను, ఇటువంటి పుట్టినరోజులు మన రాబోయే రోజుల్లో మన నారా లోకేష్ బాబు గారి మనం ప్రతి ఒక్కరిని దిగ్విజయంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ విచ్చేసిన మరొకసారి మా దగదర్తి మండల ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు ముందుగా నేను తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, మేము ఇక్కడి నుంచి మీకు ఒక చిన్న కార్యక్రమం ఒకటి ఉంది. మేము ఈ దగదర్తి మండలంలోని జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్ మరియు యూపీ స్కూల్స్కి ప్రతి ఒక్క స్కూల్కి విద్యార్థులందరికీ అతి త్వరలో మండలం మొత్తం సైకిల్ పంపకం జరుగుతుంది. దగదర్తి మండలం మొత్తం అది మా మాలేపాటి కుటుంబం సభ్యులు మరియు మా మిత్రులైనటువంటి సహకారంతో, మిత్రులందరి సహకారంతో రాబోయే రోజుల్లో అతి త్వరలో మండలం మొత్తం సైకిళ్ళు కార్యక్రమం పంపడం జరుగుతుంది. అదేవిధంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.